రైతుని 2 నెలలు అయింది వడ్లేసి 2 నెలలు అయ్యి మార్కెట్లో పోసి 2 నెలలు అయింది. 2 నెలలకు కూడా కనీసం ఇంత స్పందన లేదు. వేసి కాటా వేసి మళ్ళీ 20 రోజులు అయింది. మళ్ళీ కాటా వేసి 20 రోజులు అయినా కూడా వేరే వాళ్ళ వడ్లు ఎక్కడో ఆశలు కూడా వేసిన వడ్లు ఇక్కడ దింపితే ఇక్కడ నుంచి లోడ్ ఎత్తారు. కానీ కొండపల్లి వేసిన వడ్లు ఎత్తట్లే. 2 నెలలు అయింది వడ్లేసి. సరే అది నడవట్లేదు, ఇది నడవట్లేదు, ఏది నడవట్లేదు, అది నడవట్లేదు అని చెప్తే మేము ఇనుకుంటూ వచ్చినాం. ఇంకా నా 26 టిక్కీలే, ఒక అరెకరమే 26 టిక్కీలు. 26 టిక్కీలకే ఎంత అయితే.
ల్యాండు 6 ఎకరాలు పొలం, 360 టిక్కీలు 20వ తారీఖు నాడు పంట కోసుకొని వచ్చి మార్కెట్లో పోసుకున్నా. వారం రోజులు ఆరబెట్టుకున్నా, వారం తర్వాత కుప్పేసుకున్నా, వారం తర్వాత కాటా వేసారు. పోయిన శుక్రవారం కాటా వేశారు. సోమ మంగళవారం ఏ ఒక్క గింజ కూడా ఉండదని చెప్పేసిండు. తీరా వర్షం వచ్చింది. నిన్న తిరగేసుకున్నాం, 2000 రూపాయలు నష్టం. వాళ్ళకి అడుగునే ఏమైనా తడిచి ఉంటే మొక్కలు వస్తాయి. ఇవాళ మధ్యాహ్నం వచ్చేసరికి సేమ్ డిటో వడ్లు లారీకి ఎత్తుతున్నారు. అడిగితే ఆ వడ్లకు, ఆ టైపు వడ్లకు అలాట్మెంట్ లేదు మిల్లు అన్నారు. 38 కూనవరం 1638 ఇత్తనం.
చెప్పండి చెప్పు.
అది రైతు వేదిక నుంచి ఇచ్చిందే. గవర్నమెంట్ కొనే దాంట్లో ఆ లిస్టులో 32 లిస్టులో కూనవరంలో 2 క్వాలిటీలు ఉన్నాయి. ఆ 2 క్వాలిటీలో ఇది 1638 ఉంది. దీనికి అలాట్మెంట్ లేదనే విధంగా మాట్లాడి 189 బత్తాలు ఇప్పుడు ఆ లారీకి ఎత్తారు. ఆ లారీకి ఎత్తిన తర్వాత వానాకాలం వడ్లు ఏరే దళారి వడ్లు వానాకాలం వడ్లు లారీకి ఎత్తారు.
నా ఒడ్లు మళ్ళీ పట్టాలు కప్పుకొని రాత్రి నిద్ర లేదు, తెల్లవారు నిద్ర లేదు. అవి అట్లే పట్టా కప్పితే ఆవిరి వచ్చి మొక్కలు వస్తాయని రాత్రి నిద్ర లేకుండా గడిపిన. ఇవాళ సాయంకాలం కూడా మళ్ళీ పట్టా కప్పిన. అక్కడ దళారి ఓట్లలో తెల్ల బత్తాలు కూడా టిక్కీలు నింపి లారీకి ఎత్తారు. వానాకాలం ఓట్లు, వానాకాలం స్టిక్కర్లు ఉన్నాయి. ఆచార్యగూడెం అడ్రస్తో ఉన్న స్టిక్కర్లు వాటి మీద ఉన్నాయి. వేరే దళారి అయ్యి ఆ దళారి పేరు కూడా చెప్పారు ఇక్కడ.